జై జై శ్రీ మహాగణేష్ అండి. Welcome to your YouTube channel. My name is Doctor Gowre Behall. ఈ రోజున మనము two thousand twenty five results గురించి మాట్లాడుకుందాం. Because of numerological basement మీద మాట్లాడుతున్నానండి, అస్ట్రాలజికల్ కాదు. సో లాస్ట్లో మాత్రం నేను ఒక పాయింట్ చెప్తాను, అది అందరికీ వర్తిస్తుంది. మొట్టమొదట ఒకటో తారీఖున పుట్టిన వాళ్ళు, పదో తారీఖున పుట్టిన వాళ్ళు, నైన్టీన్త్న పుట్టిన వాళ్ళు, ట్వంటీ ఎయిట్న పుట్టిన వాళ్ళు, అదేవిధంగా తొమ్మిదో తేదీన పుట్టిన వాళ్ళు, ఎయిటీన్త్న పుట్టిన వాళ్ళు, ట్వంటీ సెవెంత్న పుట్టిన వాళ్ళు, వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాం. ఎందుకంటే వాళ్ళ గురించే యాక్చువల్గా చెప్పాలంటే నెక్స్ట్ ఇయర్ is కంప్లీట్గా ఈ నెంబర్ల మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. One number, nine number mostly అనమాట. వేరే నెంబర్స్ కూడా చాలా బాగుంటుంది. వేరే మూలాంకం అంటే ఎవరైతే ఆ బర్త్ నెంబర్లో పుడతారో చాలా బెస్ట్. ఇంకోటి ఒక్క ఇదే కాదండి, ఏ అక్షరం ఎవరికైతే వస్తుందో వాళ్ళ నేమ్లో ఫస్ట్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. అంటే వాళ్ళకి వన్ నెంబర్ లేకపోయినా కొద్దో గొప్ప వర్తిస్తుంది. సో మొట్టమొదట మనము ఒకటో తేదీన పుట్టిన వాళ్ళ గురించి, పదో తేదీన పుట్టిన వాళ్ళ, పంతొమ్మిది, ఇరవై ఎనిమిదో తేదీన పుట్టిన వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. మొట్టమొదట ఈ వాక్యం ఏంటంటేనండి, next year is ruled by number nine. Two plus zero plus two plus five is equal to nine. కంప్లీట్గా నైన్ నెంబర్. నైన్ వస్తుంది, ట్వంటీ ఫైవ్ కూడా వచ్చింది కాబట్టి సెవెన్ నెంబర్ కూడా వస్తుందండి. ఎక్కడో ఒక చోట కేతు కూడా యాక్టివేట్ అయ్యారు. సో కేతు మహర్దశ స్టార్ట్ కాబోతున్న వాళ్ళు జాగ్రత్త, ఓకేనండి. ఎందుకంటే ఛాయాగ్రహం చాలామందికి చాలా బాగుంటుంది, ఓవరాల్గా రిజల్ట్ మొత్తం ఇచ్చేస్తారు. సో కేతు మహర్దశ స్టార్ట్ అయిన వాళ్ళకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక విషయం అండి, కంప్లీట్గా నైన్ నెంబర్ అంటే హనుమంతుడు, హనుమాన్ చాలీసా అంటే నెక్స్ట్ ఇయర్ మీరు ఎక్కడైనా చూసుకోండి, హనుమాన్ చాలీసా, బజరంగ్ బాణ్, రామ రామరక్ష స్తోత్రం ఇవన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే కంప్లీట్గా నైన్ నెంబర్, నైన్ నెంబర్ అంటే రూల్ చేసేదే హనుమంతుడు, ఆంజనేయ స్వామి, బజరంగ్ బలి. సో ఒకటో తేదీన పుట్టిన వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి ఫారిన్కి వెళ్ళి సెటిల్ అవుదామని చెప్పి అనుకుంటున్నారు, కావటం లేదు. ఈ సంవత్సరం అయ్యే అవకాశం ఉందండి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయ్యే అవకాశం ఉంది. సో స్టూడెంట్స్ ఎవరైతే హయ్యర్ స్టడీస్ కోసం విదేశాలకు వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నారో అయ్యే అవకాశం ఉంది. అయితే కొద్దిగా హైపర్ యాక్టివ్ ఎక్కువగా ఉంటారు వన్ నెంబర్ కాబట్టి, వన్ ప్లస్ నైన్ కాంబినేషన్. ఇంకో విషయం, ఈరోజు డేట్ కూడా వన్ ప్లస్ నైన్టీన్త్ డిసెంబర్ అండి. వన్ వన్ ప్లస్ నైన్ ఈరోజు కూడా యాక్టివేట్లో ఉంది. సో అలానే ఏ ఎవరైతే మెడికల్ స్టూడెంట్, మెడికల్ వైపు అంటే మెడికల్ అంటే in the sense naturopathy, homeopathic, అలానే ఆయుర్వేదిక్ ఎన్నో ఉన్నాయండి, ఎన్నో ఉన్నాయి ఈ కాలంలో.
నాడీపతి ఎన్నో ఉన్నాయన్నమాట. వాటిల్లో వెళ్ళాలని చెప్పి అనుకుంటే తప్పకుండా సక్సెస్ఫుల్గా వెళ్ళగలరండి. ఈ సంవత్సరం మీకు సీట్లు తప్పకుండా ఈజీగా ప్రొవైడ్ చేయబడతాయి, చాలా ఈజీగా, చాలా సింపుల్గా. ఇన్ని సంవత్సరాల నుంచి కానిది ఈ సంవత్సరం అవుతుందంటే అవుతుందండి, కంపల్సరీగా అవుతుంది. ఎందుకంటే నైన్ నెంబర్ వన్ నెంబర్కి అంత సపోర్ట్ చేస్తుంది. వన్ నెంబర్కే కాదు, మూడో నెంబర్ కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తుందండి. అయితే కొంచెం మీలో ఉన్నటువంటి ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోవాలి, స్మూత్నెస్ని మెయింటైన్ చేయాలి, రిలేషన్షిప్లో కూడా చాలా బాగా మెయింటైన్ చేయాలి. ఏది పడితే అలా అంటే మీలో ఎవరు మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే partners in the sense love అఫేర్లో కానివ్వండి, రిలేషన్షిప్లో, అదేవిధంగా భార్యాభర్తల మధ్య సంబంధం, అది కూడా చాలా మంచిది కాబోతుంది. ఇంకోటి, మీరెంత వీలైతే అంత తొమ్మిదో నెంబర్ వాళ్ళతోటి అటాచ్ అవ్వండి. తొమ్మిదో తారీఖున పుట్టిన, పద్దెనిమిది పుట్టిన, ట్వంటీ సెవెంత్న పుట్టిన ఈ ముగ్గురుతోటి అటాచ్ కండి మీరు, ఎందుకంటే చాలా బాగుంటుంది. వన్ నైన్ కాంబినేషన్ ఆల్వేస్ చాలా గుడ్ అండి. ఇది ఇది చాలా మంచిది. ఎందుకంటే ఇది అస్ట్రాలజికల్ ఆస్పెక్ట్లు కూడా చూస్తే కుజుడు రవి ఎక్కడున్నా కానీ వాళ్ళు ఒక మంచి హోదాలో మంచి పదవిలో ఉండడం ఖాయం. పొలిటికల్ లైఫ్ని ఎవరైతే బాగా లీడ్ చేయాలనుకుంటున్నారో అందులో పొలిటికల్ లైఫ్లో వెళ్దామా అని చెప్పేసి ప్లానింగ్ ఉంటే తప్పకుండా వెళ్ళండి. లీడర్షిప్ గుణాలు ఉంటాయి, ఎక్కువగా అవుతాయి, ఎన్హాన్స్ అవుతాయి. ఆ కోప కోపం ఎక్కువ అవుతుంది, ఆవేశం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే అగ్రెసివ్, చాలా ఓవర్ అగ్ని నేచర్ అనమాట, అగ్నితత్వం. సో దానికి సంబంధించినట్టుగా మీరు మీ వేడి తత్వాన్ని తగ్గించుకోండి, ఆవేశాన్ని తగ్గించుకోండి. మెడికల్ రిలేటెడ్ ఏమన్నా ఉంటే అందులో వెళ్ళండి. అదేవిధంగా ఎవరైతే పొలిటికల్ లైఫ్లో వెళ్ళాలనుకున్నా, అదేవిధంగా ఫారిన్ కంట్రీ వెళ్ళాలనుకున్నా స్టూడెంట్స్ ఎవరైతే చాలా వెనకబడి ఉన్నారు, ఈ సంవత్సరం మాత్రం వాళ్ళు సిక్సర్ కొట్టడం ఖాయమండి స్టూడెంట్స్. ఈ నెంబర్కి సంబంధించిన వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నానండి, ఇందులో వేరే నెంబర్ చేర్పించకండి. వన్ నెంబర్ నైన్ నెంబర్ కలిపి ఎందుకండి చెప్తున్నాను, ఈ రెండింటికి కూడా ఈ రెండు నెంబర్లు కూడా ఈక్వల్ రిజల్ట్స్ రాబోతున్నాయి. ఇంకో విషయం అండి, ఎంతైనా ఎంత మీరు న్యూమరాలజికల్గా వన్ నెంబర్ని చూసినా చేతి హస్తరేఖల్లో మాత్రం సన్ ప్రభావం బాగుండాలి. అదేవిధంగా కొన్ని రేఖలు యాక్టివేట్లో ఉంటాయి, కానీ బాగుంటుంది ఆ ఓవరాల్గా. మీరు ఒక విషయం గమనించండి, వన్ నెంబర్ వాళ్ళకి కూడా నైన్టీన్ నెంబర్ వాళ్ళకి, టెన్ నెంబర్ అంటే వన్ సిరీస్లో వచ్చిన వాళ్ళకి సన్ కింద, సన్ మౌంట్ కింద, సన్ మౌంట్ మీద, అదేవిధంగా భాగ్యరేఖ దగ్గర చాలా చేంజెస్ కనిపిస్తాయి. మీరు కావాలంటే చూసుకోండి, ఇప్పటి నుంచి చూసుకోవడం స్టార్ట్ చేసుకోండి. ఈ ఇంకా అయితే పాత సంవత్సరంలోనే ఉన్నాం మనం, ఇంకో లెవెన్ డేస్ తర్వాత మనం కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. So two thousand twenty five అందరికీ అందరికీ చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. సో ఈ విధంగా రిలేషన్షిప్ని మెయింటైన్ చేయాలనుకున్నా మీ ఆలో ఉన్నటువంటి ఆవేశాన్ని తగ్గించుకుంటూ వెళ్ళండి. అదేవిధంగా రిలేషన్షిప్ని మెయింటైన్ చేయండి. అదేవిధంగా మీరు ఎంత వీలైతే అంత మీ తండ్రి గారిని అంటే మీ ఫాదర్ని, మీ ఫోర్ ఫాదర్స్ని ఎంత తలుచుకుంటారో అంత బాగుంటుంది. పితృవులు ఎంత తలుచుకుంటారో అంత బాగుంటుంది. సూర్యుడికి కంపల్సరీగా తొంత రోజు అర్ఘం ఇవ్వండి. ఆ అర్ఘం ఇచ్చేటప్పుడు రాగి చెంబులో ఇవ్వచ్చు, అదేవిధంగా ఇత్తడి చెంబులో కూడా ఇవ్వచ్చు. బెల్లం ముక్క, ఎర్ర మిరపకాయ గింజలు, ఎర్ర పువ్వు, రెడ్ కలర్ పువ్వు. అదేవిధంగా మీరు ఏదన్నా కానీ అందులో ఏదన్నా స్వీట్ కావాలంటే కలుపుకోండి, లేకపోతే బెల్లం కలుపుకోండి, మీ ఇష్టం అనమాట. ఏదన్నా స్వీట్ ఉంటే కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని మీరు తప్పకుండా ఎర్ర చందనం కూడా ఉంటుంది, పౌడర్ కూడా దొరుకుతుంది, అది కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి మీరు అర్ఘం ఇవ్వండి, చాలా బాగుంటుంది. సూర్యుడి దగ్గర అంత వీలైతే కాసేపు కూర్చోండి, కానీ మీలో ఉన్నటువంటి ఆవేశాన్ని, ఈగోని కొంచెం పక్కన జరిపేసేయండి. అది ఆల్మోస్ట్ పెరగ పెరుగుతుంది లైట్గా, కానీ అయినా కానీ మీరు తగ్గించుకోండి. అదేవిధంగా ఇప్పుడు మనము తొమ్మిదో తేదీన పుట్టిన వాళ్ళ గురించి, పద్దెనిమిదో పుట్టిన వాళ్ళ గురించి, ట్వంటీ సెవెంత్న పుట్టిన వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఈ మూడు నెంబర్లు, ఈ మూడు కూడా అంటే ఏ నెల అయినా కానీ, ఏ నెలలో పుట్టినా కానీ పర్వాలేదు. అదేవిధంగా సెప్టెంబర్ నెలలో పుట్టిన వాళ్ళకు కూడా కొద్దో గొప్ప ఈ ప్రిడిక్షన్ వర్తిస్తుంది. ఎందుకంటే సెప్టెంబర్ నెంబర్ సెప్టెంబర్ మంత్ ఓవరాల్గా నైన్ నెంబర్ మీదనే ఉంటుంది. సో మొట్టమొదట చేయాల్సింది సేమ్ అదే, ఆవేశాన్ని బాగా తగ్గించుకోవాలి. ఓవర్గా అంటే ఓవర్ హైపర్ యాక్టివ్, ఓవర్గా యాక్షన్ తీసుకోండి, యాక్షన్ తీసుకోండి తొందరగా, అలా కాదండి, అలా తొందరగా యాక్షన్ తీసుకోకండి, తీసుకోండి, టేక్ యాక్షన్. ఎందుకంటే లేజినెస్ని పక్కన పెట్టాలి, కానీ కొంచెం ఆలోచించుకొని తీసుకోండి. మీ పెద్దవాళ్ళ మాట అయితే వినండి ఫస్ట్. తొమ్మిదో నెంబర్ హనుమాన్ చాలీసా చదవకుండా బయలుదేరకండి, బయటకు వెళ్ళకండి. ఇంకొక విషయం, ఒకటో తేదీన పుట్టిన వాళ్ళైనా తొమ్మిదో తేదీన పుట్టిన వాళ్ళైనా స్క్వేర్ షేప్లో ఒక అంటే ఎల్లో కలర్ది కార్డ్స్ లాగా వస్తాయి, అంటే చిన్న చిన్న చార్ట్స్ కూడా ఉంటాయి. అందులో మూడో నెంబరు మూడో నెంబర్ని వేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. కనీసం బ్యాలెన్స్ అయినా చేస్తుంది. ఎందుకంటే ఓవర్గా ఓవర్ హైపర్ యాక్టివ్ ఓవర్ తొమ్మిదో నెంబర్ ఆల్మోస్ట్ ఉన్న వాళ్ళకి ఇంకా తొమ్మిదో నెంబర్ యాడ్ అవుతుందంటే ఎలా ఉంటుందో ఆలోచించండి. హనుమాన్ చాలీసా సిద్ధి చేసుకోండి, బజరంగ్ బాణ్ సిద్ధి చేసుకోండి, శ్రీరామ రక్షా స్తోత్రం ఎంత వీలైతే అంత శ్రీరామ జపం, రామ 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 అని చెప్పి రాసుకుంటూ ఉండండి. ఎవరైతే construction related, real estate related వాటిల్లో ఉండాలి, వాటిల్లో ఉంది ఉండి ఒక మంచి ప్రగతిని సంపాదించాలి, ఇన్ని సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్నారు లాక్డౌన్ ముందు నుంచి, ఇప్పుడు చాలా బాగుంటుందండి. కన్స్ట్రక్షన్ రిలేటెడ్, ఆర్మీ రిలేటెడ్, ఎవరైతే ఆర్మీలో వెళ్ళాలనుకుంటున్నారో డిఫెన్స్ వాటిల్లో వెళ్ళే అవకాశం ఉందండి, ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఎవరు క్లౌడ్ కిచెన్ ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, ఇంట్లో ఇంట్లో నుంచే ఏదన్నా వంట వంటకు సంబంధించినవి వాటికి స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఏదైనా రెస్టారెంట్, సో కళ్ళు మూసుకొని చేసేసేయండి, కళ్ళు మూసుకొని చేసేయండి. పార్ట్నర్ని మాత్రం చూసుకొని మీరు ఎంపిక చేసుకోండి. నేను ఇందాక కూడా చెప్పాను, తొమ్మిదో నెంబర్ వాళ్ళకి ఒకటో నెంబర్ భలే సూట్ అవుతుంది. వాళ్ళిద్దరు కాసేపు పోట్లాడుకుంటారండి, తప్పదు. కానీ దాని తర్వాత వాళ్ళిద్దరు కలయిక కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా వాళ్ళ లక్ కూడా ఎన్హాన్స్ అవుతూనే ఉంటుంది. ఆల్మోస్ట్ నెక్స్ట్ ఇయర్ మొత్తం లక్ ఎన్హాన్స్ అవ్వాల్సిందే, ఇంకా ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఎందుకంటే వన్ నైన్ కాంబినేషన్ అంత పవర్ఫుల్ కాంబినేషన్ అనమాట. ఎందుకండి మీరు దూరంగా ఎందుకు వెళ్తున్నారు? ఇందిరాగాంధీ గారు, మన ముఖేష్ అంబానీ గారు, వీళ్ళలో అందరిలో నైన్ నెంబర్ నైన్టీన్ నెంబర్ ఉంటుందండి. అప్పుడే వాళ్ళు చాలామందికి మేము నైన్టీన్లో పుట్టలేదండి అయినా బా బాగుంది అంటారు. మోడీ గారు ఉన్నారు, నైన్టీన్ నెంబర్ ఎక్కడ లేదు, వన్ నెంబర్ ఎక్కడ లేదు, అయినా కానీ one number nine number combination చాలా బాగుంటుంది, వైబ్రేషన్స్ ఉంటాయి. కొన్ని కొంతమందిలో విజిబుల్గా ఉంటుంది, కొంతమంది చాట్ చాట్లలో కానీ న్యూమర న్యూమరికల్ చాట్లలో కానీ ఇన్విజిబుల్గా కూడా వైబ్రేషన్ ఉంటుంది, ఆ విధంగా అనమాట. సో వన్ నైన్ కాంబినేషన్ అంత మంచిది. సో మీరు ఓవర్గా దాన ధర్మాలు చేయకండి. వన్ నెంబర్ వాళ్ళకు కూడా వర్తిస్తుంది, నైన్ నెంబర్ వాళ్ళకు కూడా, నైన్ సిరీస్ వాళ్ళకు కూడా దాన ధర్మ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేయండి, చూసుకొని మీరు పాటించండి. అదేవిధంగా క్లౌడ్ క్రియేషన్, అదేవిధంగా ఆర్మీలో వెళ్ళాలనుకున్న వాళ్ళు వాళ్ళు కోచింగ్ తీసుకోవచ్చు. ఎవరైతే ఈ కుకింగ్ కోర్స్ కోర్సెస్ ఉన్నాయి అందులో జాయిన్ అవ్వచ్చు. ఎవరైతే సోషల్ మీడియా వైపు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. అంటే ఏదన్నా కానీ మీరు ఏం చేయాలనుకుంటే ఎప్పటి నుంచి ఇనిషియేట్ చేద్దాము చేద్దాము అంటే ప్రోకాస్టినేషన్. మనం ఏంటంటే ఆలోచిస్తాం, కొంచెం స్టార్ట్ చేద్దాం అనుకుంటే ప్రోకాస్టినేషన్, ఏదో ఒకటి అడ్డంక అడ్డంకి అనమాట. అలా వద్దండి, అలా అడ్డంకులు వద్దు. గణపతిని ఒక పదకొండు సార్లు తలుచుకోండి, స్టార్ట్ అయిపోండి, అంతే. ఇదండి. ఇప్పుడు కానీ ఈ ninth nine number ninth nine nine ఏదైతే వస్తుందో ఇయర్లో, ఇప్పుడు స్టార్ట్ కాకపోతే మీరు ఇంకెప్పుడు స్టార్ట్ కారు, కాలేరు. ఎందుకంటే యాక్షన్ టేకర్ అంటే నైన్ నెంబర్. వాళ్ళు వాళ్ళల్లో ఉన్నటువంటి టాలెంట్, వాళ్ళల్లో ఉన్నట్టు మీలో ఉన్నటువంటి టాలెంట్, మీలో ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్స్ని బయటకు తీసే టైం వచ్చింది. ఎవరైతే బ్లడ్ డొనేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు మంగళవారం రోజు చేయండి బ్లడ్ డొనేట్. కొద్దో గొప్ప అయినా కానీ బ్లడ్ డొనేట్ చేయండి. సరే మేము బ్లడ్ డొనేట్ చేయలేము మేము మా ఏజ్లో అని చెప్పి అనుకుంటే ఒక్క పొమోగ్రనేట్ అంటే దానిమ్మ పండు, ఒక్క యాపిల్ అది చేయండి. లేకపోతే గోధుమ పిండితోటి హల్వా తయారు చేసి మీరు ఎవరికైనా పంచండి. సో ఈ విధంగా చేసుకోండి. కొంతమంది మాత్రం ఎవరికైతే కాలసర్పదోషం, కుజదోషం, పితృదోషాలు చాలా బాధ పెడుతున్నాయి అని చెప్పి చిన్న పరిహారం అయితే చేసుకోవాలి కదండి మనం కంపల్సరీగా. మంగళవారం రోజున మధ్యాహ్నం మూడింటి నుంచి నాలుగున్నర వరకు రాహుకాలం ఉంటుంది. ఆ టైంలో జంట నాగులు ఉంటాయి. చాలా చోట్ల జంట నాగులు అంటే మీకు ప్రతిమలు కనిపిస్తాయి. మర్రి చెట్టు కింద కూడా పెడతారు, రావి చెట్టు కింద పెడతారు, శివాలయంలో పెడతారు. అక్కడికి వెళ్ళి మీరు పాలతో శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఎర్ర పండు ఏదన్నా దానం అక్కడ పెట్టేసి ఏదో ఒకటి దక్షిణ తాంబూలంతో పాటు మీరు పెట్టేసి వచ్చేసేయండి. లేక లేకపోతే ఏదైనా స్వీట్ తయారు చేసుకొని వెళ్ళండి. సో ఇది కంపల్సరీగా చేయాలండి. సో వన్ నెంబర్ వాళ్ళు నైన్ నెంబర్ వాళ్ళకి అద్భుతమైన సంవత్సరం మనం చెప్పుకోవడానికి చెప్పుకోవచ్చు, అంటే నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. అయినా కానీ చివరిలో ఒక మాట, ఎవరికైతే చార్ట్ అంటే వాళ్ళ అస్ట్రాలజీ ప్రకారంగా సన్ మహర్దశ, మార్స్ మహర్దశ, సూర్యుడి మహర్దశ, కుజుడి మహర్దశ సాగుతుందో వాళ్ళల్లో వాళ్ళకి ఎట్లాంటి ఎట్లాంటి అంటే వాళ్ళ జీవితంలో ఎంత ట్రాన్స్ఫార్మ్ కాబోతుందో వాళ్ళకి తెలిసిపోతుంది. అదేవిధంగా చేతి హస్తరేఖలు, జాతకము ఈ రెండు కూడా చాలా బలంగా ఉండాలండి.
సో వన్ నెంబర్ అయితే ఎంతోమంది పుడతారు. ఏ అని ఎవరికైతే ఉంటుందో మొదటి అక్షరం వాళ్ళకు కూడా బాగుంటుంది. సో అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాను. సో కంటిన్యూ చే కంటిన్యూ చేయమంటున్నారు చాలామంది. సో కంటిన్యూ చేస్తున్నానండి. అందరికీ చాలా ధన్యవాదాలు. సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి, ప్రేమతో చేయండి. ఎందుకంటే ఆల్మోస్ట్ నెక్స్ట్ ఇయర్ ఇంకా మీరు చూస్తారు కదా, one by one one by one one by one back to back videos వస్తూనే ఉంటాయి. అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి.